అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన భారత సంతతి వ్యోమగామి స్టేషన్ కమాండర్ సునీతా విలియమ్స్ దినచర్య కాస్త మారింది. దాదాపు 7 నెలల పాటు శాస్త్రీయ ప్రయోగాలతో గడిపిన ఆమె ISS బయటకొచ్చి Space Walk చేశారు. కాసేపు అంతరిక్షంలో విహరించటమే Space Walk. నాసాకి చెందిన మరో వ్యోమగామి నిక్ హెగ్తో కలిసి సునీతా విలియమ్స్ ISS కు అవసరమైన మరమ్మతులు చేపట్టారు. ఆ సమయంలో ISS తుర్క్మెనిస్తాన్కు సరిగ్గా 260 మైళ్ల ఎత్తులో ఉందని నాసా తెలిపింది. గత ఏడాది జూన్ 5వ తేదీన బోయింగ్ కొత్త స్టార్ లైనర్ క్రూ క్యాప్సిల్లో సునీత, విల్మోర్లు ISS కు చేరుకున్నారు. వారం పాటు టెస్ట్ ఫ్లైట్ల తర్వాత వాళ్లు తిరిగి భూమికి చేరాల్సి ఉంది. కానీ బోయింగ్ స్టార్ లైనర్కు సాంకేతిక సమస్య తలెత్తింది. థ్రస్టర్ ఫెయిల్యూర్, హీలియం లీకేజ్తో ఇద్దరూ అక్కడే ఉండిపోయారు. దీంతో సెప్టెంబర్ 7వ తేదీన ఆ ఇద్దరు వ్యోమగాములు లేకుండానే క్యాప్సూల్ భూమి మీదకు వచ్చేసింది. వాళ్లు భూమి మీదకు ఎప్పుడు తిరిగొస్తారో అనే ఆందోళన మొదలైంది. టెంపరరీ విజిటర్స్గా వెళ్లిన సునీత, విల్మోర్లు ISS కు ఫుల్ టైం సిబ్బందిగా మారిపోయారు. అంతరిక్షంలో ఇరుక్కుపోయిన వాళ్లను రక్షించేందుకు మంచి ఐడియాలు గనక ఇస్తే 17 లక్షల క్యాష్ ప్రైజ్ ఇస్తామని నాసా ప్రకటించింది. ఇటీవల విడుదల చేసిన ఫోటోలు, వీడియోల్లో సునీతా విలియమ్స్ బరువు తగ్గినట్లు స్పష్టమైంది. గురుత్వాకర్షణ శక్తి లేని అలాంటి చోట కండరాలు, ఎముకలు క్షీణతకు గురవుతాయి. అలాంటప్పుడు రోజుకి 2.5 గంటల పాటు వ్యాయామాలు చేయటం తప్పనిసరి. అయితే నాసా మాత్రం ఆమె ఆరోగ్యంపై వస్తున్న కథనాలను పుకార్లుగా కొట్టిపారేస్తోంది. బరువు తగ్గినప్పటికీ ఆమె ఆరోగ్యంగానే ఉన్నారంటూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ని అందిస్తూ వస్తోంది. కానీ ISSలో ఆమె పరిస్థితిని చూసి నాసా ఏమైనా దాస్తోందా అనే అనుమానాలు కలిగాయి. ఈ తరుణంలో తాను క్షేమంగానే ఉన్నానంటూ స్వయంగా సునీతానే ఓ వీడియో విడుదల చేశారు.